ఎంతో విశిష్టత కలిగిన జోగులాంబ దేవాలయం గురించి తెలుసుకుందాము. శక్తికి ప్రతిరూపమైన అమ్మవారి రూపాలు అనేకమున్నా ఆదిశక్తిగా, పరాశక్తిగా, జగన్మాతగా, లోకేశ్వరిగా విభిన్న రూపాల్లో పూజలందుకునే ఆ తల్లి మహాశక్తి స్వరూపిణి. శక్తికి రూపమైన ఆ తల్లి కొలువైన పరమ పవిత్ర దివ్య ధామాలు అష్టాదశ శక్తిపీఠాలు. మహామహిమాన్వితమైన ఆ శక్తిపీఠాల్లో ఒకటి మహబూబ్ నగర్ జిల్లాలోని అలంపూర్లో జోగులాంబగా ఇక్కడ అమ్మవారు కొలువై భక్తులకు దర్శనమిస్తూ ఉన్నారు. పట్టణ శిఖలో మణిముకుటమై వెలసింది ఇక్కడ జోగులాంబ ఆలయం. పరమ పవిత్ర అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటిగా పావన తుంగభద్ర నదీ తీరాన ఇక్కడ అమ్మవారు జోగులాంబగా వెలసి భక్తులపై తన కరుణా కటాక్షాలను చూపుతూ ఉన్నారు. స్థల పురాణం ప్రకారం అష్టాదశ శక్తిపీఠాల ఆవిర్భావం వెనుక పరమశివునితో కూడిన పురాణ గాథ ప్రాచుర్యంలో ఉంది. శివుని భార్య సతీదేవి తండ్రి దక్షుడు చేపట్టిన యజ్ఞానికి వెళ్లి అవమానాల పాలై అక్కడే ప్రాణత్యాగం చేసింది. భార్య మీద ప్రేమతో ఆమె మృతదేహాన్ని భుజాన ధరించి లోక సంచారం చేస్తూ ఉంటాడు. అదే సమయంలో శివవర ప్రసాదంతో మృత్యువును జయించాలన్న అహంకారంతో తారకాసురుడు అనే రాక్షసుడు ముల్లోకాలను పట్టి పీడిస్తూ ఉంటాడు. శివవీర్య సముద్ర ఉద్భవంతో జన్మించి కన్యకల పాలచేత పెంచబడ్డ వాడి వల్ల తప్ప మరెవరి చేతిలోనూ మరణం సంభవించదన్న వరం తారకాసురుడిది. ఇటు చూస్తే సతీ వినియోగంతో శివుడు అనంత బాధలో ఉంటాడు. పార్వతీదేవిని శివుడు పెళ్లాడితే వారికి పుట్టబోయే కుమారస్వామి వల్లనే తారకాసురుడు చనిపోతాడని దేవతలు తెలియడంతో వారు శివుణ్ణి అందుకు ఒప్పిస్తారు. కానీ మొదటి వివాహం బంధం నుంచి శివుడి విముక్తి కావాల్సి ఉంటుందని పరాశక్తి చెబుతుంది. దీంతో విష్ణుమూర్తి తన విష్ణు చక్రంతో సతీదేవి మృతదేహాన్ని ఖండిస్తారు. మొత్తం 18 భాగాల్లో ఊర్ధ్వదంతం పడిన చోటు అలంపూరు. ఇక్కడే అమ్మవారు జోగులాంబగా అవతరించారు.